Hello guys, welcome back my channel. ఈరోజు మీషో నుండి తెప్పించిన బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్. మనం షాపింగ్ మాల్లో తీసుకున్న బ్యాగ్స్ కంటే మీషోలోనే చాలా తక్కువ ధరకు హ్యాండ్ బ్యాగ్ లభిస్తున్నాయి. హ్యాండ్ బ్యాగ్ ఎలా ఉందో రివ్యూ చూసేద్దాం. ముందుగా దీని ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇక్కడ మ్యాగ్నెటిక్ బటన్ వచ్చింది. లోపల మూడు లేయర్లు ఉన్నాయి. మనము దీన్ని పాకెట్ మనీ లేదా మన ఫోన్ లేదా వాచెస్ లేదా మన ఇంకేమైనా యాక్సెసరీస్ పెట్టుకోవడానికి యూజ్ ఉంటుంది. మధ్యలో చైన్ సిస్టమ్ ఉంది. ఇది కాలేజ్ గర్ల్స్ లేదా ఉమెన్స్ యూజ్ చేయవచ్చు. సైడ్కి డిజైన్ వచ్చింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. పైన రోజ్ గోల్డ్ కలర్తోని చైన్ సిస్టమ్ లెక్క గొలుసు లాగా వచ్చింది. తర్వాత బ్లాక్ కలర్లోని థ్రెడ్ వచ్చింది. దీన్ని మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. దీన్ని స్లింగ్ బ్యాగ్ లేదా హ్యాండ్ బ్యాగ్ లా కూడా యూజ్ చేయవచ్చు. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావాలంటే వెళ్ళి తీసుకోగలరు. ఇంకా ఇలాంటి హ్యాండ్ బ్యాగులు మరెన్నో ఉన్నాయి మీషోలో. ఇలాంటి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను.